ఉదయమే నిద్రలేచి వెంటనే విద్య దగ్గరికి వెళ్తుంది రోహిణి అయితే. ఏంటే పొద్దున్నే వచ్చేసావు, ఏమైంది, మళ్ళీ ఏదన్నా గొడవ జరిగిందా, ఆ బాలు ఏదైనా అన్నాడా అని అంటూ ఉంటే, బాలు అన్నాడే, కానీ ఇప్పుడు మా అత్తగారు కూడా నాకు మొగుడై కూర్చుంది. నా పుట్టింటి వాళ్ళని తీసుకురమ్మని నన్ను చాలా బాగా వేధిస్తున్నారు. మా పుట్టింటి వాళ్ళని తీసుకురాకపోతే నువ్వు కోటీశ్వరరాలవని అబద్ధం చెప్పావని నమ్మాల్సి ఉంటుందని మా అత్త డైరెక్ట్గానే చెప్పేసింది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక రోహిణి అన్న మాటలకి నవ్వుకుంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఏంటే నీ దగ్గరికి వస్తే ఏదో సలహా ఇస్తావనుకుంటే నువ్వేంటే నన్ను చూసి అలా నవ్వుతున్నావు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. మరి నవ్వక ఏం చేస్తానే, ముందు నుంచి నీకు చెప్తూనే ఉన్నాను, నువ్వు కోటీశ్వరరాలు కాదన్న విషయాన్ని కనీసం మనోజ్కైనా చెప్పమని, నువ్వు అది కూడా చెయ్యలేదు. ఇప్పుడు వచ్చి నువ్వే నన్ను కాపాడాలి, రక్షించాలి అంటే ఎలా కుదురుతుంది అని విద్య అయితే అంటూ ఉంటుంది. అలా అనకే, నువ్వే నాకు ఏదో ఒక సలహా ఇవ్వాలి. వారం రోజుల్లో కనీసం మా మలేషియా మావయ్యనన్నా తీసుకురమ్మని చెప్తుంది మా అత్తగారు. ఒక్కళ్ళైనా మీ పుట్టింటి నుంచి వస్తే చాలు నిన్ను నమ్ముతామన్నట్టు మాట్లాడుతుంది, ఏదోటి చెయ్యాలి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక విద్య అయితే, సరే నీ ప్రాబ్లానికి నేను ఒక సలహా ఇస్తాను, నీ ప్రాబ్లాన్ని నేను సాల్వ్ చేస్తాను అని విద్య అయితే అంటూ ఉంటుంది. నా ప్రాబ్లం నువ్వెలా సాల్వ్ చేస్తావే అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఒక డ్రామా ఆర్టిస్ట్ని తీసుకువచ్చి మీ మలేషియా మేనమామ అని చెప్పేసి మీ అత్తగారి ముందు నాటకం ఆడిద్దాము అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇలా నాటకం ఆడిస్తే అతను డ్రామా ఆర్టిస్ట్ అని, అతను నాటకం సరిగ్గా ఆడకపోతే మనం అడ్డంగా దొరికిపోతామేమో అని అంటూ ఉంటే, అదేం లేదే, అతను చాలా బాగా చేస్తాడు డ్రామా అయితే, బాగా నటిస్తాడు, మంచి ఆర్టిస్టు, పద ఆయన దగ్గరికి వెళ్దాం, ఎటువంటి రిస్క్ ఉండదు, నేను గ్యారంటీ అని విద్య అయితే రోహిణిని తీసుకొని డ్రామా ఆర్టిస్ట్ దగ్గరికి అయితే బయలుదేరుతుంది. ఇక డ్రామా ఆర్టిస్టు ఒక బస్తీలో ఉంటాడు. ఇక ఆ బస్తీని చూసి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈ బస్తీకి తీసుకొచ్చావు, ఇక్కడ ఆ డ్రామా ఆర్టిస్ట్ ఉంటాడా, ఎక్కడుంటాడు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక విద్య అయితే, అదిగో దూరంగా చూడు కనిపిస్తున్నాడు కదా, అతనే డ్రామా ఆర్టిస్టు అని చూపిస్తూ ఉంటే అతను మటన్ కొట్టుకుంటూ ఉంటాడు. అతనిది మటన్ షాపు. అతను మటన్ కొట్టుకోవడం చూసి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటే డ్రామా ఆర్టిస్ట్ అని ఇలా మటన్ కొట్టేవాడి దగ్గరికి తీసుకువచ్చావు, వాణ్ణి చూస్తుంటే మటన్ కొట్టడంలో మాస్టర్ చేసినట్టు కొడుతున్నాడు, ఈ డ్రామా ఎలా ఆడతాడు, నాకైతే నమ్మకం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఒసే పిచ్చిదాన్న, నువ్వు మటన్ కొట్టుని అతను కొట్టే విధానాన్ని చూస్తున్నావు, నువ్వు దగ్గరికి వెళ్తే అతను బ్యాక్గ్రౌండ్ ఏంటో నీకు తెలుస్తుంది అని దా వెళ్దాము అని విద్య అయితే రోహిణిని అతని దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటుంది. చూడే, అతని వెనకాల ఎన్ని అతను వేసిన వేషాల ఫోటోలున్నాయి. డాక్టర్, లాయర్ ఒక్కటేంటి అన్ని డ్రామాలు అతను వేశాడు. అతనికి అవార్డులు కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు అలాంటి వేషాలు వేయడానికి అవకాశం లేక కొన్ని రోజులు సీరియల్లో సైడ్ ఆర్టిస్ట్గా చేశాడు. ఇప్పుడు సినిమా అవకాశాల గురించి ఎదురు చూస్తున్నాడు. మనం ఇప్పుడు అవకాశాన్ని క్యాష్ చేసుకుందాము. ఇప్పుడు అతను వెతుకుతున్న అవకాశాన్ని మనం మనకి అవకాశంగా తీర్చుకుందాము అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక విద్యని చూసి, అమ్మ విద్య బాగున్నావా? చాలా రోజులైంది నిన్ను చూసి. ఏంటి మటన్ కొనడానికి వచ్చావా అని అంటూ ఉంటే, లేదు బాబాయ్, నేను మటన్ కొనడానికి రాలేదు, మీకు ఒక మంచి సినిమా అవకాశం తీసుకొచ్చాను అని విద్య అయితే అంటూ ఉంటుంది. ఏంటమ్మా విద్య, నాకు ఒక మంచి సినిమా అవకాశం తీసుకొచ్చావా? ఏంటమ్మా అది అని అనగానే, అవును బాబాయ్, ఈ అవకాశం మీకే అది కుదురుతుందని తీసుకొచ్చాను. మీరు, తన పేరు నా ఫ్రెండ్ రోహిణి, తను ఇంటికి మీరు మలేషియా మావయ్య కదా, మావయ్యలాగా వెళ్ళాలి, తనకి మేనమావగా నటించాలి అని అంటూ ఉంటే అది విని ఒక్కసారి అతను షాక్ అయిపోతూ ఉంటాడు. సినిమా ఛాన్స్ అని నిజ జీవితంలో మేనమావగా డ్రామా ఆడమంటున్నావేంటమ్మా? ఇప్పటి వరకు నేను నాటికలు, సీరియల్స్, నాటకాల్లోనే ఆ ఆర్టిస్ట్గా నేనైతే నాటకం ఆడాను. ఇప్పుడేమో నువ్వు నిజ జీవితంలోనే డ్రామా ఆడమంటున్నావు. అమ్మో వద్దమ్మా, ఏదైనా తేడా పాడా వస్తే నన్ను అక్కడే కుమ్మేస్తారు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే విద్య అయితే, ఏంటి బాబాయ్ నేను చెప్పేది పూర్తిగా వినండి. ఇది ఒక ఫ్యామిలీలో మీరు మేనమావగా నటించడమే, కానీ అక్కడ చుట్టూ 10 కెమెరాలు ఉంటాయి. ఆ కెమెరాలు మిమ్మల్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మీరు ఎలా నటిస్తున్నారో నిజ జీవితంలో కూడా నటిస్తేనే మీకు అవకాశం అనేది దొరుకుతుంది. అందుకని ఎవ్వరికీ తెలియకుండా ఒక డైరెక్టర్ నాతో ఈ రహస్యాన్ని చెప్పారు. వాళ్ళ ఆవిడకి మేము బ్యూటీ పార్లర్గా, బ్యూటీషియన్గా వెళ్ళాము. అప్పుడు మాకు ఇవి తెలిసాయి. అందుకని మీకు ఈ మంచి అవకాశం ఇచ్చి మీరు ఆడిన నాటకాన్ని ఆ డైరెక్టర్కి చూపిస్తే సినిమాలో మీకు ఒక మంచి ఛాన్స్ ఉంటుందని నేనొస్తే మీరేంటి బాబాయ్ అలా అంటున్నారు అని అంటూ ఉంటుంది విద్య. అమ్మా, నీ రుణం ఎలా తీర్చుకోను తల్లి, నిజంగా నువ్వు నా పాలిట దేవతవమ్మా, నాకింత మంచి అవకాశాన్ని ఇప్పించావు. మరి ఎప్పుడు ఎప్పుడు ఆడాలి నాటకం, ఇప్పుడైనా రెడీ అయ్యి వచ్చేనా అని అంటూ ఉంటే, బాబాయ్ ఇప్పుడు కాదు, నేను వచ్చి ఎప్పుడు రావాలో, నువ్వేం మాట్లాడాలో, అక్కడ ఏం చెయ్యాలో మొత్తం నీకు స్క్రిప్ట్ కూడా ఇస్తాము, ఏం మాట్లాడాలా అన్నది రేపు వస్తాము మళ్ళీ అని అంటూ ఉంటుంది విద్య అయితే.
సరే వెళ్ళి రండమ్మా, కానీ నాకు రేపు మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు డ్రామా ఆడాలో చెప్పాలి మరి, మీకోసం నేను ఎదురు చూస్తాను అని అతనైతే అంటూ ఉంటాడు. తప్పకుండా తప్పకుండా బాబాయ్ అని ఇద్దరు కూడా ఇక వస్తూ ఉంటారు. రేపు ఇతనికి మనం డ్రెస్సు అన్నీ కూడా తీసుకొచ్చి ఇవ్వాలి అని విద్య అయితే రోహిణితో అంటూ ఉంటుంది. డ్రెస్సులు అవన్నీ ఎందుకే అని అనగానే మీ మలేషియా మావయ్య అంటే కోటీశ్వరుడు, అంటే కోటు సూటు బూటు అంటూ చాలా రిచ్గా కనిపించాలి. రిచ్గా కనిపించాలంటే నువ్వు మాత్రం ఏం చేయాలి? రిచ్గా కనిపించాలంటే మనం కోటు అన్నీ కూడా అతనికి కొనివ్వాలి. అతని దగ్గర ఇవేం ఉండవు. అలాగే ఒంటి మీద బంగారం ఉండాలి. చైను ఉంగరాలు నేను తీసుకొస్తాను. నా దగ్గర బ్రాస్లెట్ లేదు. మనోజ్ది ఏమన్నా బ్రాస్లెట్ ఉందా అని అంటూ ఉంటే మనోజ్ది బ్రాస్లెట్ ఉంది, కానీ ఇప్పుడు అతనికి బట్టలు కొనడానికి కనీసం ఒక 50,000 అన్నా ఖర్చు అవుతుంది. మళ్ళీ అతను డ్రామాకి ఎంతో కొంత ఇవ్వాలి కదా. నా చేతిలో ఇప్పుడు డబ్బులు లేవు. ఉన్నదంతా మా అత్తగారికి నెల నెలా ఇచ్చే మూలాన అలా ఖర్చు అయిపోతుంది. జీతం కూడా సరిపోవడం లేదు. ఇప్పుడు మళ్ళీ అప్పు చేయాలి అని అంటూ ఉంటుంది రోహిణి. ఇప్పటికిప్పుడు అప్పు ఎలా వస్తుంది అని విద్య అంటూ ఉంటే ఎందుకు రాదే, మొన్న మన బ్యూటీ పార్లర్లో నందిని ఒక అతనికి దగ్గరికి తీసుకువెళ్ళింది కదా, ఫణి అనే అతని దగ్గరికి, అతని దగ్గరికి వెళ్ళి మళ్ళీ డబ్బులు అడుగుదాం అని అంటూ ఉంటే అవునా మళ్ళీ అప్ప ఎందుకే అని అనగానే తప్పదే, మనోజ్కి జాబ్ వచ్చే వరకే, మనోజ్కి జాబ్ వచ్చిందంటే ఇక నా అవసరాలన్నీ కూడా తీరిపోతాయి అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక ఫణి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. అప్పుడే అక్కడ మీనా తమ్ముడు శివ అయితే అకౌంట్లు రాస్తూ ఉంటాడు. రోహిణి తన స్నేహితురాలు విద్య రావడం చూసి శివ పక్కకు వెళ్ళి దాక్కుంటాడు. శివ పక్కకు వెళ్ళి దాక్కున్న తర్వాత అప్పుడే ఫణి అయితే ఓహో వీళ్ళని చూసి వీడు పక్కకు వెళ్ళిపోయాడా అని అనుకుంటూ ఉంటాడు. ఏంటి మేడం అసలు ఏ డబ్బులు తీసుకువచ్చారా, అసలు కట్టేస్తారా అని అడుగుతూ ఉంటాడు ఫణి. లేదండి నాకు 1,00,000 రూపాయలు అప్పు కావాలి అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి మేడం తీసుకున్న డబ్బులు ఇంకా ఇవ్వలేదు, మళ్ళీ అప్పు అడుగుతారేంటి అని అడుగుతూ ఉంటాడు ఫణి. అప్పుడే ఇక రోహిణి అయితే నెల నెలా వడ్డీ కరెక్ట్గా కట్టేస్తున్నాను కదా అని అంటూ ఉంటుంది రోహిణి. నెల నెలా కట్టేస్తున్నారులేండి, అసలు ఇవ్వలేదు కదా అని అడుగుతూ ఉంటాడు. అసలు ఇప్పుడు తీసుకుంది మొత్తం 3 నెలలు మీకు అప్పచెప్పేస్తాను, ఇప్పుడు నాకు డబ్బు చాలా అవసరం అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక శివ తమ్ముడైతే ఇక ఆ డబ్బులను ఇస్తాడు అప్పు కింద రోహిణికి. ఇక డబ్బులు ఇచ్చి, మేడం గుర్తుపెట్టుకోండి, నాకు మళ్ళీ 3 నెలల్లో తిరిగి ఇచ్చేయాలి అని అంటూ ఉంటాడు. ఇదంతా చూసి మీనా తమ్ముడు శివ అయితే, ఇదేంటి మళ్ళీ అప్పు చేస్తుంది ఈ అమ్మాయినేమో కోటీశ్వరరాలు అంటారు, కానీ పదే పదే అప్పు చేస్తూనే ఉంది, నాకేదో తేడా కొడుతుంది అని శివకి అనుమానం అయితే వస్తుంది. అప్పుడే ఇక రోహిణి ఆ డబ్బులు తీసుకొని తర్వాత ఇక షాపింగ్ అయితే చేస్తుంది. అలా షాపింగ్ చేసిన తర్వాత కోటు సూటు అన్నీ కూడా తీసుకుంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా మీనా అయితే వాళ్ళ అమ్మని చూడ్డానికి పుట్టింటికైతే వెళ్తుంది. వెళ్ళిన తరువాత మీనాని చూసి, ఏంటమ్మా మీనా, ఇదేంటే చెప్పా పెట్టకుండా వచ్చాం, ఏదైనా సమస్య అని అడుగుతూ ఉంటే, ఏంటమ్మా సమస్య ఉంటేనే ఇక్కడికి వస్తానా, ప్రతిసారి సమస్య సమస్య అంటావేంటి, ఇప్పుడు నాకు ఎటువంటి సమస్య లేదు, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది మీనా. సడన్గా వచ్చేసరికి భయమేసింది లేవే అని అంటూ ఉంటుంది పార్వతి. ఇంతలో మీనా తమ్ముడు శివ అయితే వస్తాడు. అక్క అని అంటూ ఉంటే, నేనే నీ దగ్గరికి వద్దామనుకుంటున్నానక్క అని శివ అయితే చెప్తూ ఉంటాడు. ఎందుకురా అని అనగానే బంగారపు గాజులు తీసి చూపిస్తాడు మీనాకి. తీసుకో అక్క, నువ్వు తాక గాజులు అని అంటూ ఉంటాడు శివ. రే, ఇంత డబ్బు నీ దగ్గర ఎక్కడిదిరా అని అడుగుతూ ఉంటుంది మీనా. నేను పార్ట్ టైం జాబ్ కింద, అదే నా స్నేహితుడు ఫణి ఉన్నాడు కదా, అతను ఫైనాన్సర్, అతని దగ్గర అకౌంట్లు రాస్తున్నాను, అక్కడ అకౌంట్లు రాయంగా వచ్చిన డబ్బుతోనే నీ గాజులు తీసుకొచ్చానక్క, తీసుకో అని అంటూ ఉంటాడు శివ. వద్దురా, మీ బావగారు సంపాదించిన డబ్బుతోనే నేను గాజుల్ని తీసుకుంటాను, అప్పటి వరకు నీ దగ్గరే పెట్టు, డబ్బులు ఇచ్చి అప్పుడు తీసుకుంటాను అని మీనా అయితే అంటూ ఉంటుంది. అవునరా, మీ అక్క ఒక్క మాట అందంటే అసలు వాటిని ముట్టుకోదు, దాని గురించి తెలుసు కదా అని అంటూ ఉంటుంది పార్వతి. ఇక పార్వతి అలా అన్న తరువాత, సరేనమ్మా నేను వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శివ అయితే వెళ్తున్న మీనాని ఆపి, అక్క రోహిణి నిజంగానే కోటీశ్వరాలా అని అడుగుతూ ఉంటాడు. అదేంట్రా నీకెందుకు అంత అనుమానం వచ్చింది అని అనగానే, ఏం లేదక్కా, తను నా స్నేహితుడి దగ్గర ఒకసారి 2 లక్షలు అప్పు చేసింది, ఇప్పుడు 1,00,000 రూపాయలు అప్పు చేసింది. తను కోటీశ్వరాలైతే ఇలా అప్పులు చేస్తుందేంటక్కా అని అంటూ ఉంటాడు శివ. రే శివ, మనకెందుకురా, వాళ్ళు ఎలాగో పడతారు, నువ్వు చూసింది చూసినట్టు మర్చిపో అని అంటూ ఉంటుంది మీనా. అసలు రోహిణి ఎందుకు అన్ని లక్షలు అప్పు చేసింది అని మీనా కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అలా మీనా ఆలోచిస్తూ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే అత్తయ్య అత్తయ్య అని గట్టిగా పిలుస్తుంది. ఏంటమ్మా రోహిణి, ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి.
ఈ రోజుతో నన్ను హేళన చేసిన వాళ్ళందరూ నోరు ముయ్యాల్సిందే అత్తయ్య. మా మావయ్య వస్తున్నాడు మలేషియా నుంచి. మనం ఎలాగో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పండక్కి వెళ్తున్నాం కదా, అక్కడికే రమ్మని చెప్పాను అని అంటూ ఉంటుంది రోహిణి. మంచి పని చేసావమ్మా, నిజంగా ఇప్పుడు అందరూ కూడా నీ గురించి నోర్లు మూసుకుంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. తరువాత రోహిణి తన స్నేహితురాల్ని సుధాని తీసుకొని మళ్ళీ డ్రామా ఆర్టిస్ట్ దగ్గరికి అయితే వస్తుంది. వచ్చి అతనికి కొంత పేమెంటు, డ్రెస్సులు, బ్రాస్లెట్, ఉంగరాలు అన్నీ కూడా ఇస్తారు. చూడండి బాబాయ్, ఇవన్నీ బంగారుపివి, ఇవన్నీ మళ్ళీ నాకు జాగ్రత్తగా అప్పచెప్పండి, మీ మీద ఉన్న నమ్మకంతోనే ఇవి ఇస్తున్నాను అని విద్య అయితే అంటూ ఉంటుంది. అదేంటమ్మా, నా మీద నీకు అంత నమ్మకం ఉండి బంగారం చేతిలో పెట్టావు, నాకు సినిమా అవకాశం ఇప్పిస్తున్నావు, నేనెందుకు నిన్ను మోసం చేస్తాను చెప్పు. అవును, నేనేం చెప్పాలో స్క్రిప్ట్ రాసుకొచ్చారా అని అడుగుతూ ఉంటాడు అతను. అప్పుడే రోహిణి అయితే స్క్రిప్టు మీరు చదివే ముందు నేను మా ఫ్యామిలీ మెంబర్స్ని ఫోటోలు చూపిస్తాను అని మనోజ్ని, ప్రభావతిని, సత్యాన్ని అందరినీ కూడా పరిచయం చేస్తూ, ఇదిగో ఇతనున్నాడే, ఇతని పేరు బాలు, ఇతని భార్య మీనా, వీళ్ళిద్దరూ యమా డేంజర్, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకాలు, వీళ్ళ దగ్గరే చాలా జాగ్రత్తగా ఉండాలి అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. సరేనమ్మా, నేను ఆ ఊరికి వస్తాను, మీరు నిశ్చింతగా వెళ్ళండి అని అంటూ ఉంటాడు అతనైతే. తరువాత అందరూ కూడా సుశీలమ్మ ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత మరుసటి రోజు ప్రభావతి మీనాని అడుగుతూ ఉంటుంది, మీ మావయ్య వస్తానని చెప్పాడు కదమ్మా, రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది. వస్తా అన్నారు, ఫ్లైట్ కూడా దిగేశారు, ఇంకా కాసేపట్లో ఇంట్లో ఉంటారు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి అన్న మాటకి సరేనమ్మా అని అంటూ ఉండగానే ఇంటి ముందుకి కారు వచ్చి ఆగుతుంది. అమ్మా రోహిణి, మీ మావయ్య వచ్చేశారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక డ్రామా ఆర్టిస్ట్ అయితే రోహిణి మేనమామగా సుశీలమ్మ ఇంటికైతే వస్తాడు. ఇక లోపలికి అతన్ని ప్రభావతి రండి రండి లోపలికి రండి అని అంటూ లోపలికి పిలుస్తుంది. అప్పుడే ఇక అమ్మ రోహిణి, ఏంటమ్మా ఎలా ఉండేదానివి, ఎలా అయిపోయావు, బంగారంతో దగదగలాడుతూ మహాలక్ష్మిలా ఉండేదానివి, అయినా ఆ బ్యూటీ పార్లర్ పెడతానని మీ నాన్నకి దూరం అయ్యావు, ఇంకా మీ నాన్న నీ మీద కోపంగానే ఉన్నాడు, మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను, కానీ నిన్ను ఇలా చూస్తుంటే నాకు బాధగా ఉందమ్మా. అక్కడ మీ నాన్న కోటీశ్వరుడు, ఇక్కడ నువ్వు లక్షాధికారి కూడా అయినట్టు లేవు అని అంటూ ఉంటే నా సంగతి ఇప్పుడు ఎందుకులే మావయ్య అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, కోటీశ్వర్లు ఇలా పేదవాళ్ళుగా కనిపిస్తే ఎవరికైనా బాధ కలుగుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక సత్యమైతే ఆయన్ని నిలబెట్టే మాట్లాడుతున్నారేంటి, ఆయనకి టీ కాఫీ లాంటి ఏవైనా ఇవ్వండి అని అంటూ ఉంటాడు సత్యం. పర్వాలేదు అన్నయ్య గారు అని అంటూ ఉంటాడు అతనైతే. మమ్మల్ని మీరందరూ బాగానే గుర్తుపడుతున్నారే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక అవును బాబు, మీ గురించి ప్రతిరోజు రోహిణి నాకు చెప్తూనే ఉంటుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఇక ప్రభావతి అయితే ఇన్ని రోజులు రోహిణిని అందరూ అపార్థం చేసుకున్నారు, చూశారు కదా రోహిణి ఎంత కోటీశ్వరాలో అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా అన్న తర్వాత అప్పుడే ఇక మీనాని కాఫీ తీసుకురమ్మని పిలుస్తుంది. అప్పుడే ఇక మీనా అయితే వంటగదిలో నుంచి వస్తుంది. వంటగదిలో నుంచి మీనా వచ్చిన తర్వాత అప్పుడే మీనా రోహిణి మేనమామగా వచ్చిన డ్రామా ఆర్టిస్ట్ని చూసి షాక్ అయిపోతూ అనుమానంగా చూస్తూ ఉంటుంది. అలా అనుమానంగా చూస్తూ ఉన్న మీనాని బాలు అయితే గమనిస్తాడు. ఏంటి పూలగంప అతన్ని అలా చూస్తుంది, ఏదో అనుమానంగా దొంగను చూసినట్టు అని అనుకుంటూ ఉంటాడు బాలు. ఇతన్ని ఎక్కడో చూశానే అని అనుకుంటూ ఉంటుంది మీనా. తర్వాత బాలు మీనాని పక్కకు పిలిచి, ఏంటి మీనా అతన్ని చూసి ఏదో దొంగను చూసినట్టు చూస్తున్నావు అని అనగానే, అవునండి అతన్ని చూస్తుంటే నాకేంటో అనుమానంగా ఉంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అనుమానంగా ఉందా, ఎందుకని అని అనగానే, నేను ఒక బస్తీలో ప్రతిరోజు పువ్వులు తీసుకెళ్లేదాన్ని, అక్కడే ఇతను మటన్ కొడుతూ కనిపించాడు. ఇతను మటన్ కొట్టేవాడు, ఇతను ఒక డ్రామా ఆర్టిస్ట్ కూడా అని అంటూ ఉంటుంది. అంటే ఈ రోహిణి ఈ పార్లలమ్మ డ్రామా ఆర్టిస్ట్ని తీసుకువచ్చి తన మేనమావగా చెప్తుందంటావా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అవునండి, ఇప్పుడు ఏం చేద్దాము అని అడుగుతూ ఉంటుంది మీనా. చూసారుగా ఫ్రెండ్స్, డ్రామా ఆర్టిస్ట్ని తీసుకొచ్చి తన మేనమావగా రోహిణి నాటకం ఆడుతుందని నిజం తెలుసుకున్న బాలు మీనా రోహిణి బండారాన్ని బయట పెడతారా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.